Hi friends, welcome to our channel Telugu Muchata. Heroine Sobhita Dhulipala గురించి ఇప్పుడు స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. ఎక్కడ ఏ వార్త చూసినా కూడా నాగ చైతన్య శోభిత ధూళిపాల ఎంగేజ్మెంట్ గురించి చర్చించుకుంటున్నారు. అయితే రెండు వేల పదమూడు మిస్ ఇండియా అందాల పోటీల్లో రెండో స్థానంలో నిలిచారు ఈ బ్యూటీ. అయితే కశ్యప్ దర్శకత్వం వహించిన డ్రాగన్ రాఘవ్ రెండు పాయింట్ సున్నా అనే బాలీవుడ్ చిత్రంతో సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. ఇక ఆ తర్వాత గూఢచారి, పొన్నియిన్ సెల్వన్ ఒకటి, మంకీ మ్యాన్, సితారా కురూప్ వంటి బ్లాక్ బస్టర్ చిత్రాల్లో నటించి ప్రేక్షకులను ఎంతగానో మెప్పించారు. ఇక ఈమె ఫ్యామిలీ విషయానికి వస్తే ఇక శోభిత మే ముప్పై ఒకటిన గుంటూరు జిల్లాలోని తెనాలిలో జన్మించారు. ఈమె తండ్రి పేరు వేణుగోపాలరావు గారు, ఇంజనీర్ కాగా తల్లి శాంత కామాక్షి ఉపాధ్యాయురాలు. వీళ్ళు బ్రాహ్మణ కుటుంబానికి చెందినవారని తెలుస్తుంది. ఇక ఈ హీరోయిన్ చిన్నతనంలోనే ఫ్యామిలీ వైజాగ్ షిఫ్ట్ అయింది. శోభిత విశాఖపట్నంలోని లిటిల్ ఏంజల్ స్కూల్స్ లో చదువుకున్నారు. డాక్టర్ అవ్వాలనే కోరిక ఉండేది, కానీ అనుకోకుండా సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. రీసెంట్ గా అక్కినేని నాగ చైతన్యతో నిశ్చితార్థం చేసుకున్న విషయం తెలిసింది. ఈ క్రమంలో అక్కినేని ఫ్యాన్స్ శోభిత చరిత్ర మొత్తం బయటకు తీస్తున్నారు. ఈ నేపథ్యంలోనే శోభిత ధూళిపాల గతంలో తన చెల్లెల్ని ఫన్నీగా అన్న మాటల్ని సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. మరి ఆ పోస్ట్ లో ఏముందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నా తల్లిదండ్రులపై నాకు ఉన్న ప్రేమ ఎంత గొప్పదో చెప్పలేను. ఎన్ని జన్మలెత్తినా నాకు ఇలాంటి తల్లిదండ్రులే కావాలని నేను ఆకాంక్షిస్తున్నాను. ఇక నాకు ఏమీ అవసరం లేదు. నా చెల్లి సమంత కుక్కలా జన్మించినా నాకు ఏం పర్వాలేదు అంటూ శోభిత ధూళిపాల పోస్ట్ లో రాసుకొచ్చారు. ప్రస్తుతం ఈ పోస్ట్ నెట్టింట వైరల్ కాగా సమంతను కుక్కలా పుట్టమంటావా అని పాపమంటూ ఫన్నీ కామెంట్లు చేస్తున్నారు. ఇక శోభిత సోదరి సమంతకు పెళ్లైన విషయం తెలిసిందే. ప్రస్తుతం తన సోదరి సమంతపై ఈ ఫన్నీ కామెంట్లు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.